నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు మానస, సూర్యాపేట జిల్లా కోదాడ నుండి ప్రార్థిస్తున్నాను. కలిసి ప్రార్థిద్దాం, ఏకీభవించండి. తండ్రి, మహాగణుడవైన దేవా, మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాను. సృష్టి యావత్తును ఒక్క మాట చేత సృజించిన గొప్ప దేవా, మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాను. అయ్యా, సృష్టి యావత్తు మీకు లోబడుచున్నది, మానవుడు మాత్రం మీరంటే ఇంకా ఎవరో కూడా తెలుసుకోలేకపోతున్నాడు. అయ్యా, ఈ యొక్క సమయంలో ప్రభా, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న గ్వాలియర్ జిల్లాలో ఉన్న నాలుగు మండలాలు ఆరు వందల అరవై ఆరు గ్రామాలను దర్శించండి. అక్కడున్న ప్రతి బిడ్డను మీరే కృప చూపించండి. అయ్యా, వారంతా నేను తెలుసుకునే కృపను వారికి దయచేయండి. మీరే నిజమైన దేవుడని వారంతా గుర్తెరిగే జ్ఞానము దయచేయండి. అక్కడున్న సేవకులను, సంఘాలను బలపరిచి మీ యొక్క ఉజ్జీవాన్ని లేవనెత్తి మీ యొక్క భారముతో తండ్రి వారు ప్రతి బిడ్డ యొద్దకు వెళ్ళి నా ప్రభా నీ రక్షణ సువార్తను ప్రకటించులాగున సహాయము చేయండి ప్రభా. సంఘాలను బలపరచండి, సేవకులను దీవించండి. అక్కడున్న అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారంతా నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి. వారంతా జ్ఞానం ఇచ్చి న్యాయ పరిపాలన చేయలాగున కృప చూపించండి అయ్యా. ఈ యొక్క సమయంలో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీ చేతులకి ఎత్తి పట్టుకుంటున్నాను తండ్రి. కృప చూపించండి ప్రభా, సహాయము చేయండి నాయన. ఈ యొక్క ప్రేయర్ వారియర్స్ని దీవించండి, యూట్యూబ్ ఛానల్ను దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దర్శించి ఆత్మకార్యములు చేయండి తండ్రి. అలాగే మరొకసారి ఈ గ్వాలియర్ జిల్లాలో ఉన్న ప్రతి గ్రామాన్ని, ప్రతి బిడ్డను దర్శించి బలపరిచి మీరే కృప చూపించమని యేసునామంలో అడిగి వేడుకొని బతిమాలుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.